నమస్తే అండి. ఈరోజు నేను ఒక మంచి healthy బెస్ట్ cookies చూపిస్తున్నాను. మనం బయట ఏదేదో Biscuits కొనే బదులు ఇలా ఇన్‌స్టాంట్‌గా మనం cookies చేసుకొని పిల్లలకి ఇస్తే హెల్తీగా ఉంటుంది. నేను డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. సీడ్స్ అండ్ నట్స్. మీ ఇంట్లో ఏది అవైలబుల్‌గా ఉంటే అది తీసుకోండి. ఇవన్నీ జస్ట్ చాప్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నేనేమి ఇక్కడ ఫ్రై చేయట్లేదు. డైరెక్ట్‌గా అలాగే మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఎనీవే మనం బేక్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను త్రీ బనానాస్ తీసుకుంటున్నాను. తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న సీడ్స్ అండ్ నట్స్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సినమన్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. అండ్ కోకో పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ ఇంట్లో ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. టేస్ట్ వైజ్ అయితే అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. తర్వాత హనీ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేయట్లేదు నేను. అండ్ రోల్డ్ ఓట్స్ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత రాగి ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. అంతే, మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండి కలుపుతూ ఉండాలి. ఓవెన్ ఉంటే డైరెక్ట్గా బేక్ చేసేసుకోండి. లేదు అని అంటే ఇలా మందంగా ఉన్న పెనం తీసుకొని దాని మీద బటర్ వేసేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నా ఛానల్లో ఇలాంటి healthy రెసిపీస్ ఇంకెన్నో ఉన్నాయి, ఎన్నో వస్తుంటాయి. And stay tuned for that. Subscribe to my channel. Thank you for watching.